असिद जानी बद्दीलाली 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 నువ్వు కార్మికులకు గుండెగా నిరు పేదలందరికీ తండ్రిగా ఎర్రజండెత్తిన వీరుడో కుమరయ్యో డబుల్ నవ్వు నువ్వు డబుల్ కుమరయ్యా నిన్ను చంపిన ద్రోహుల నీ వాడసుల మేముండగా నిన్ను చంపినోహులా కుమరయ్యో మేము వదిలిపెట్టబోవు కొమరయ్యా వదిలిపెట్టబోవు కుమరయ్యా నేను ఎల్లదలంలో చేస్తున్నాను దళంలో చేర్చున్నాను

అమర వీరుల ఆదర్శాన్ని పాటిస్తానని అమర వీరుల ఆదర్శాన్ని పాటిస్తానని ఈ అరణ పతాకం లేదా నేను ప్రమాణం తీసుకుంటున్నాను ఇలాంటి ఉపయోగాలు చేస్తానని మనకు ముందే తెలుసు అందుకనే మనం ఇంతకుందరున్నట్టు ఒక బండిలో కాకుండా బండి బండి పదహారు బండ్లు కట్టుకొని ఏదో ఒక పండ్ల ప్రయాణం చేద్దాం అది ఎలా తెలుసుకుంటారో చూద్దాం అయ్యా తెలివంటే నారే పండ్లు

సర్ కరోడ రేయ నీ కొరికతం కొడుకో నాయజాము సర్ కరోడ నీ కొరికతం కొడుకో నాయజాము సర్ కరోడ నీ కొరికతం కొడుకో నాయజాము సర్ కరోడ నీ El año... చెందాలి పది లక్షల ఎకరాల భూమి భూమి లేని పేదలకు దక్కింది వీర తెలంగాణ వీరుల ఇచ్చిన సౌర హోరు పిలు పోరన్నా వీర ఇది తెలంగాణ ప్రజల వీరోచితమైనటువంటి వీర తెలంగాణ సాయుధ పోరాట చరిత్ర ఇది నిజం మేము కళాకారులుగా ఈ నెల ఒకటో తారీఖు నుంచి ఈ రోజు వరకు ప్రదర్శనలు ఇచ్చి ఒకటో ప్రదర్శన ఇక్కడ ప్రదర్శించాం తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ సాయుధ పోరాట యోధులను స్థూపాలని గుండెల కత్తుకొని వాళ్ళ కుటుంబాలని వాళ్ళ పోరాట తాగాలని మా నెత్తిలెత్తుకొని తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఇక్కడికి వచ్చాం మిత్రులారా గమనించాలి ఇక్కడ విద్యార్థులు మేధావులు చాలా మంది ఉన్నారు తెలంగాణ సాయుధ పోరాట చరిత్ర విద్యార్థి నాయకులకు ప్రొఫెసర్లకు వివిధ రాజకీయ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీలకు మాత్రమే తెలంగాణ చరిత్ర వాస్తవమైనది తెలుసు కానీ ఇవాళ ఏ చరిత్రలో లేనటువంటి వాళ్ళు తెలంగాణ సాయుధ పోరాటంలో ఏ పాత్ర లేనటువంటి వాళ్ళు ఒక్క మాటలో చెప్పాలంటే మతోన్మాతులు వాళ్ళ తొత్తులు తెలంగాణ సాయుధ పోరాటాన్ని వక్రీకరిస్తూ ఇది తెలంగాణ సాయుధ పోరాటం హిందువుల మధ్యన ముస్లింల మధ్యన జరిగింది అని చెప్పేసి ఇవాళ సినిమా రూపాలలో తీసుకొచ్చి మన విద్యార్థులకు విద్యార్థులకు ప్రజలందరికీ తప్పుడు ప్రచారాన్ని చేస్తా ఉన్నారు దయచేసి మేము చెప్తా ఉన్నాం ఈ తప్పుడు ప్రచారాన్ని ప్రజలు విద్యార్థులు నమ్మే ప్రయత్నం మీరు చేసినంత మాత్రాన వాస్తవాలని చరిత్రని ఎవరు జరిపేయలేరు ప్రజా నత్యమండలి తీసుకొని ప్రజల ఆ ప్రజల్ని చైతన్యం చేస్తా ఉంది ఖచ్చితంగా మీ ఎత్తుల్ని చిత్తుల్ని తిప్పికొడతామని చెప్పేసి తెలంగాణ రాష్ట్రం తెలంగాణ గడ్డ కులాలకు మతాలకు అతీతంగా పోరాడే శక్తి కమ్యూనిస్టులు ఇచ్చారు ఆ అటువంటి త్యాగాలని మేము పురికి పుచ్చుకొని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మేము ఈ యొక్క మహా ఉద్యమంగా చేస్తా ఉన్నాం సహకరించిన మిత్రులందరికీ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మా కళారూపాలు చూసి ఎవరో గుమాత్ర మిత్రులంటా వెయ్యి రూపాయలు బహుకరణంగా ఇచ్చారు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం తెలంగాణ Untertitelung des